అనంతపురం జిల్లా తాడిపత్రిని వైకాపా మూకలు యుద్ధభూమిగా మార్చాయి. తెలుగుదేశం నాయకుల్ని ఎమ్మెల్యే పెద్దారెడ్డి అనుచరులు లక్ష్యంగా చేసుకోవడం, పసుపు దళం సైతం వైకాపా నాయకులపై తిరగబడటం రోజంతా ఉద్రిక్తతలు రాజేసింది. గొడవలకు కారణమైన పెద్దారెడ్డిని పోలీసులు రహస్య ప్రాంతానికి తరలించారు.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలింగ్ రోజు తెలుగుదేశం అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి వాహనంపై వైకాపా కార్యకర్తలు దాడులు చేశారు. ఆ దాడుల్ని ప్రతిఘటించిన తెదేపా నాయకుడు సూర్యముని ఇంటికి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మంగళవారం వెళ్లారు. కులం పేరుతో దూషించారు. అక్కడే ఉన్న తెదేపా కార్యకర్తలు పెద్దారెడ్డిని అడ్డుకునేందుకు యత్నించారు. ఈ నేపథ్యంలో ఇరు వర్గీయులు రాళ్లు రువ్వుకున్నారు. ఈ ఘటనలో తాడిపత్రి సీఐ మురళీకృష్ణకు గాయమైంది. దాడి గురించి తెలుసుకున్న Tadipatri municipal chairman JC Prabhakar Reddy తన అనుచరులతో సూర్యముని ఇంటికి వెళ్లి పరామర్శించారు. అనంతరం అనుచరులతో కలిసి సూర్యముని ఇంటి నుంచి పోలీస్ స్టేషన్ కి ర్యాలీగా వెళ్లారు. స్టేషన్ ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఆందోళన కొనసాగుతుండగానే తెలుగుదేశం శ్రేణులు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వైపునకు దూసుకెళ్లేందుకు యత్నించాయి. ఈ క్రమంలో పోలీసులు బాష్పవాయువు ప్రయోగించారు. జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి నివాసాల మధ్య ఉన్న జూనియర్ కళాశాల మైదానంలో ఇరు వర్గాలు పరస్పరం రాళ్ల దాడులకు దిగారు. పెద్దారెడ్డి ఇంటిపైకి ఎక్కిన వైకాపా మూకలు తెదేపా కార్యకర్తలపై రాళ్లు రువ్వారు. ఒకరిపై ఒకరు బాణసంచా పేల్చుకున్నారు. చివరకు కేంద్ర బలగాలు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఓటమి భయంతోనే ఎమ్మెల్యే పెద్దారెడ్డి అరాచకాలు సృష్టిస్తున్నారని జేసీ దివాకర్ రెడ్డి ఆరోపించారు.
నిలబడ్డటువంటి ఈ క్యాండిడేట్ కు సంస్కారం తక్కువ. He has born in the fraction and brought up in the fraction. His blood is entirely fraction. బాగా బాహాటం కూడా ప్రచారం కూడా చేసుకున్నాడు, నేను ఫ్రాక్షన్ చేస్తానని. మేము ఫ్రాక్షన్ కాదు చేసేది, మేము శాంతియుతంగా ఉండేదానికి తాడిపత్రి విశ్వ ప్రయత్నం నా పీరియడ్ అంతా చేశాడు. మా తమ్ముడు ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ అయినా ఎమ్మెల్యే అయినా ఆయన చేశాడు. ఇప్పుడు మా అస్మిత్ రెడ్డి కూడా అదే చేస్తాడు తప్ప మేము we are not for the fraction. గెలవలేము అనేటువంటి ఫ్రస్ట్రేషన్ తో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు. బుర్ర అనేది ఉండాలా, తెలివి అనేది ఉండాలి. ఒకవేళ చేసేది ఏదో ముందే ఎలక్షన్ ముందే చేసింటే కొంత ఎవడన్నా భయపడి నీకు ఒక ఓటు అర్ధ ఓటు వేసిండ్రు. అయిపోయిన తర్వాత నువ్వు చేసిన దానివల్ల నీకు చెడ్డ పేరు తప్ప నీకు మంచి వచ్చేటటువంటి నీకేం లాభం లేదు.
గత రాత్రి పెద్దారెడ్డి సోదరుడి కుమారుడు ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి తన అనుచరులతో తాడిపత్రికి రాగా ఎస్పీ సూచన మేరకు తిరిగి వెళ్లిపోయారు. తాడిపత్రిలో ఘర్షణకు కారణమైన ఎమ్మెల్యే పెద్దారెడ్డిని పోలీసులు రహస్య ప్రాంతానికి తరలించారు.